ఇంకా చాలు ఉన్నాయి, నాలుగు వందల యాభై మూడు పథకాలు ఉన్నాయి. చెప్పాలంటే కొద్దిగా టైం పడుతుంది. బయట పరిగోలు ఉన్నారు, వాళ్ళు తలుపులు వల్ల కొట్టేటట్టున్నారు. మీకు ఒకటే చెప్తున్నా నేను, ఈ మధ్యన చూస్తున్న లొల్లి బొబ్బ మీ జిల్లాది ఏంటంటే ఒక దరిద్రము, నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లాది. పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారు, కత్తి ఎవరిదన్నా కావచ్చు, పొడిచేటోడు మనోడే అని. మీ జిల్లాలో ఉన్న దురదృష్టం ఏంటంటే నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇలా congress పార్టీకి నాయకత్వం వహిస్తున్న ఇద్దరు అగ్రనాయకులు మీ జిల్లా వాళ్ళే, పెద్దలు జానారెడ్డి గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇద్దరు పెద్ద నాయకులే, ఇద్దరు రాష్ట్ర స్థాయిలో నాయకత్వం వహించిన వాళ్ళే, మంత్రులుగా పనిచేసిన వాళ్ళే. కానీ వాస్తవం ఏంటంటే మీ జిల్లాలో ఫ్లోరోసిస్ ఉంటుంది. దేవరకొండలో, మునుగోడులో, తుంగతుర్తిలో, సూర్యాపేటలో నిండా ఫ్లోరోసిస్ ఉన్నది. కానీ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండే క్యాబినెట్లో ఇద్దరు పనిచేసినారు. జాన్ రెడ్డి గారు పనిచేసినారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పనిచేసినారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు సొంత జిల్లా చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లాకి మంచినీళ్ల పథకానికి తొమ్మిది వేల కోట్ల రూపాయల కార్యక్రమం కిరణ్ కుమార్ రెడ్డి గారు చేసుకొని పోతా ఉంటే క్యాబినెట్లో ఇద్దరు కూడా మౌన మునుల్లాగా సంతకాలు పెట్టినారు తప్ప గొంతు పెగిల్చి గొంతిప్పి అయ్యా రెండు లక్షల మంది అనాథలైపోయిన, రెండు లక్షల మంది జీవోత్సవాలుగా మారిపోయిన నల్లగొండ ఉండంగా ఆ జిల్లాకు నీళ్ళు ఇవ్వకుండా తలాపున కృష్ణా పోతుంటే మీ జిల్లాకి ఎట్లా తీసుకుపోతావయ్యా, ముందు మాకు ఇయ్యి అనే ఆలోచన మాత్రం ఎన్నడూ కూడా చేయలే, నోరిప్పి అడగలే. అట్లాంటి ఇద్దరు నాయకులు ఈరోజు congress పార్టీకి నాయకత్వం వహిస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరూ ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళిద్దరు ఇస్తున్న హామీలు, ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇస్తున్న హామీలు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇస్తున్న హామీలు చూస్తుంటే చాలా తొందరలోనే ఆయన పేరు కూడా మార్చుకోవాల్సి వచ్చేటట్టుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాదు ఆయన పేరు, ఉత్తుత్తి మాటల కుమార్ రెడ్డి గారు అయిపోయేటట్టున్నాడు ఆయన. ఏమేం మాటలు చెప్తున్నాడు వింటున్నారా మీరు? మనం ఏదంటే దానికి రెండు రెట్లు అంటాడు. మనం వెయ్యి రూపాయల పెన్షన్ అంటే రెండు వేలు ఇస్తా అంటాడు. మనం పదిహేను వందలు అంటే మూడు వేలు ఇస్తా అంటాడు. మనం మూడు సిలిండర్లు అంటే ఆరు సిలిండర్లు ఇస్తా అంటాడు. వేలం పాట లెక్క, అర్రాస్ పాట లెక్క మాట్లాడుతా ఉన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మీరు దయచేసి ఒక మాట ఆలోచించాలని కోరుతా ఉన్నా. congress పార్టీకి నిజాయితీ ఉంటే రెండు వేల పెన్షన్ ఇచ్చే మాట నిజమే అయితే అరవై ఏడు ఏళ్ళు ఉన్నారు కదా మీరు, ఎప్పుడన్నా రెండు వందలు దాటి పెన్షన్ ఇచ్చిందా congress పార్టీ? ఆ రెండు వందల పెన్షన్కే చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు తెగ బిల్డప్, ఆహా ఓహో ఇంతకంటే గొప్పోళ్ళు లేరు, ఈయనకంటే దేవుడు ఎవరు అని చెప్పి మాట్లాడిన వాళ్ళు congress నాయకులు. ఈరోజు ఏ congress పార్టీ అయితే అరవై ఏడేళ్లలో రెండు వందలు దాటి పెన్షన్ ఇవ్వలేదో ఆ congress పార్టీ నోట రెండు వేల రూపాయల పెన్షన్ మాట వినబడతా ఉందంటే ఇది గులాబీ జెండా గొప్పతనమా కాదా మీరు ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. మజ్బూర్ చేసింది కేసీఆర్ గారు. కేసీఆర్ వెయ్యి ఇస్తేనే కదా ఆయన రెండు వేలు అంటుండు, లేకపోతే వీళ్ళేనా ఇచ్చేటోళ్ళు? ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఇక వాళ్ళు ఏమంటుకుంటుర్రంటే కేసీఆర్ ఏం చెప్తే మనం డబల్ అనాలి. లక్ష రూపాయలు రుణమాఫీ అంటే మనం రెండు అనాలి, ఆయన రెండు అంటే మనం నాలుగు అనాలి, ఏదంటే అది డబల్. వాళ్ళు పెట్టుకున్న సిస్టమ్ అది. నాకు ఇప్పుడే ఇక మరి ఇంకా ఇక ఇంకా ఘోరం ఏంటంటే, మరి మీ దగ్గర బీజేపీ ఉన్నదో లేదో నాకు తెలియదు. బీజేపీ వాళ్ళు వాళ్ళు ఇంకా అధ్వానం. వాళ్ళైతే ఇంటి కిరాయి కడతారట. ఇంటి కిరాయి కట్టుడు ఏంద్రా నాయన, నాకు అర్థం కాదు. అందుకే మన కేసీఆర్ గారు అన్నారు నల్గొండ మీటింగ్లా, ఏమన్నాడు? అయ్యా మోడీ గారు, నువ్వు అదేదో పెద్ద నోట్ల రద్దు తర్వాత చెప్పినావు కదా, ఆ పదిహేను లక్షల రూపాయలు వేస్తే అందరి ఖాతాలలో అని చెప్పినావు కదా, ఆ పదిహేను లక్షలు ఏదో నువ్వే మీ బీజేపీ లీడర్ల కిరాయి మేమే కడతాం రా బాయ్ అని చెప్పిండు. అంటే ఏది పడితే ఓట్లు వేయించుకునే తందుకు ఎంత దిగజారిపోతున్నారంటే, నాకు ఇప్పుడే ఇక్కడికి వచ్చే ముందే నేను మన హోంమంత్రి గారు కూర్చొని ఉన్నాం రూమ్లో, పోలీసు వాళ్ళు వచ్చి చెప్పిరు పోయి, మాకైతే ఇది విశ్వసనీయమైన సమాచారం. ఇక్కడ congress మేనిఫెస్టో కమిటీ మీటింగ్ అవుతుందట గాంధీ భవన్లో, ఆడికెళ్ళి మాకు విశ్వసనీయమైన సమాచారం వచ్చింది. ఇక్కడ పెళ్లి కాని పిల్లగాళ్ళు ఎవరు ఉన్నారా? శైలావటరా సిగ్గెందుకు పడుతున్నారు? ఇక అయితే మంచి మంచి విషయం, మీకు శుభవార్తున్నది. congress వాళ్ళు మేనిఫెస్టోలో కూర్చొని తీవ్రంగా తలకాయలు వలగొట్టుకొని వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చిందట. పెళ్లి కాని పిల్లగాళ్ళు ఉంటే మగ పిల్లగాళ్ళు మీకు ఆడపిల్లని వెతికే బాధ్యత కూడా congress పార్టీదనట. అటెనక మీకు పిల్లలు పుట్టినాక మీకు పిల్లలు పుట్టినాక ఆ పిల్లలకు గోరుముద్దలు తినిపించే బాధ్యత కూడా congress పార్టీదనట. ఆ తర్వాత మీరు బిజీగా ఉంటే మీ పిల్లలు వాళ్ళ డైపర్లు మార్చే బాధ్యత కూడా congress పార్టీదనట. అంటే గింత అన్యాయమా? మాటలు ఏది పడుతుంది, లక్ష రూపాయలు ఇది, పది లక్షలు అది, పన్నెండు లక్షలు ఇది, ఎట్లున్నది ఇలా కథ అంటే, ఇలా ఎందుకు నమ్మద్దని చెప్తున్నా అంటే, ఇదివరకు ఉన్నప్పుడు ఇస్తేనేమో నమ్మచ్చు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.